ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువుల వారి నామమును బట్టి మీకందరికీ నా యొక్క వందనములు. ఈరోజు ఒక చిన్ని మాటను మీతో పంచుకోవాలని ఈ చిన్ని వీడియో చేస్తున్నాను స్నేహితులారా. మరి ఎన్నో పనులతో, ఎంతెంతో ప్రయాసలతో మీ మీ జీవితాలలో, జీవితపు పనులలో బిజీగా ఉన్న మీరు ఒక్క నిమిషం ఆగి ఈ చిన్ని విన్నపాన్ని వినవలసింది, వినుటకు ప్రయత్నం చేయవలసిందిగా మొదట మిమ్మల్ని నేను అభ్యర్థిస్తున్నాను స్నేహితులారా. వినుచున్నందుకు, ఆయత్తపడుతున్నందుకు మీకు నా కృతజ్ఞతలు. మనం మన పనులలో చిన్న పెద్ద అంతా అందరము తీరిక లేకుండా గడుపుతూ కొన్ని జీవిత అతి ప్రధాన అంశాలను చాలా నిర్లక్ష్యంతో విడిచిపెడుతుంటాము. అవే మనకు అసలు కావాలి, వాటిని మనం విడిచిపెడతాం. అయితే మనం నిర్లక్ష్యం చేసిన ఈ అతి ప్రధాన అంశాల చివరికి మన జీవితానికి అతి ప్రధాన సమస్యగా మారి మన ప్రాణ సంకటంగా కూడా మారతాయని మనం ఎరుగము. అవి అంతదాకా మన ఆలోచన పోవడం లేదు. ఉదాహరణకి మొదట పంతొమ్మిది వందల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు, రెండవది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు వరకు రెండు ప్రపంచ యుద్ధాలు జరిగినవి మీకు అందరికీ విదితమే స్నేహితులారా. అయితే వీటి వలన దాదాపు ఎనిమిది కోట్ల మంది మరణించారని మనలో కొద్ది మందికి తెలియదు చాలా. అయితే మొదటి ప్రపంచ యుద్ధ వినాశనం తద్వారా కలిగిన ఫలితాల మూలంగా ప్రపంచం మరో ప్రపంచ యుద్ధం రాకూడదని నానాజాతి సమితిని స్థాపించి ప్రపంచం అనే మరే యుద్ధానికి పాల్పడకూడదని చాలా ఇంకా యుద్ధం రాదు అని ఆనందపడుతున్న సమయంలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదో సంవత్సరంలో అతి భీకర రెండవ ప్రపంచ యుద్ధం ఎంతో తీవ్ర నష్టాన్ని, ఉత్పాతాన్ని సృష్టించింది. ఇది మనకందరికీ తెలుసు. అయితే రెండవ ప్రపంచ యుద్ధం అంతమైన సంవత్సరంలోనే పంతొమ్మిది వందల నలభై అక్టోబర్ ఇరవై నాలుగు ఐక్యరాజ్య సమితిని స్థాపించి ప్రపంచ వినాశనం రాకూడదని ప్రయత్నిస్తున్న మనం ఈ విషయంలో విజయం సాధించగలమని, మరి మరో యుద్ధం తద్వారా ప్రపంచ వినాశనం రాదని మనం నమ్మగలమా? ఎలా నమ్మగలం? ఫస్ట్ జరిగింది, రెండోది రాదనుకున్నాం, వచ్చింది, ఇంకా మూడోది కూడా రాదనుకుని విశ్వసించలేము. తప్పనిసరిగా మూడోది రావచ్చు. సమాజ ప్రస్తుత పరిస్థితులు ఇలాగే ఉన్నాయి.
ఇక్కడ మనం చరిత్రను బట్టి పక్కన పెట్టి ఒక చిన్న విషయాన్ని, బైబిల్ గ్రంథం ఎక్కడ ఏది ఎలా ఉన్నా సమాధానానికి బైబిల్ దగ్గరికి రావాల్సిందే ప్రియులారా. ప్రతి చిన్న పెద్ద అన్ని సమస్యలకి అందులో సమాధానం ఉంది. ఇక్కడ కూడా మనం ఇవన్నీ పక్కన పెట్టి బైబిల్ గ్రంథాన్ని పరిస్తే మలాకీ గ్రంథం నాలుగవ అధ్యాయంలో సుస్పష్టంగా, ఏలయనగా నియమింపబడిన దినం వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలువలే ఉందురు, వారిలో ఒకరికి వేరైనను చిగురైనను లేకుండా రాబో దినము అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మహాదేవునికి స్తుతి కలుగునుగాక. మలాకి నాలుగు ఒకటిలో చెబుతోందండి, మన అజ్ఞానం మూలముగా మరే ప్రపంచ యుద్ధము అనగా మూడో ప్రపంచ యుద్ధం వస్తుందని, దానివలన ఎవరూ మిగలని మేధావులు, సైంటిస్టులు అన్నిటినీ అందరూ అంచనా వేసేశారు. అప్పుడే చెప్తున్నారు. మనకి పై బైబిల్ వచనం అది ఎప్పుడో స్పష్టంగా చెప్పేసింది. ఐక్యరాజ్య సమితి పతనం ద్వారా మరో ప్రళయం తప్పదని మనకి సుస్పష్టమవుతున్నది. ప్రియ స్నేహితులారా, ఈ యుద్ధము తప్పదు, జరుగుతుంది. అందుకు మనం ఇది ఆపడానికి ఏమైనా ప్రయత్నం చేయగలమా? అయితే అది ఎప్పుడూ దాని తీవ్రత ఎంత చెప్పలేం. యుద్ధానంతరం ఏదో పిచ్చి లెక్కలు వేసుకోవాల్సిందే. మరి మనం ఎలా తప్పించుకోవాలి అనేది ప్రధాన ప్రశ్నలు. మూడో ప్రపంచ యుద్ధం గురించి ఇంత స్పష్టంగా దాదాపు రెండు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితమే మలాకీ గ్రంథం క్రీస్తు పూర్వం నాలుగవ శతాబ్దాన్ని అనమాట. అది ఎప్పుడుదో పాతది నాన్న. మనం పూర్వీకులది, పాతవారు, ముసలివారు, పనికిరాని వారు, వాళ్ళ తెలివి లేదు, అజ్ఞానులు అని వదిలేస్తున్నాం కదా. అప్పుడు ఆ జ్ఞానుల చేత చెప్పబడినది ఇది. తన భక్తుల ద్వారా రచింపజేసిన మహాదేవుడు అది ఎప్పుడు అన్నది కూడా స్పష్టంగా మరి పరోక్షంగా మనకు తెలియజేస్తున్నారు. యుగాంతానికి మాదిరిగా సముద్ర ఘోష తరంగముల వలన కలవరవడు మనుష్యులకు శ్రమ అని చిన్న సూచన చెప్పారు. ఇది చూసినట్టయితే ముందు జరగబోయే ఒక సూచన లూకాసు వార్తలో ఇరవై ఒకటో అధ్యాయంలో ఏడు ఇరవై ఎనిమిది వరకు మనం చూసినట్టయితే సముద్రం, ఘోష, తరంగం, శ్రమ, దీనికి సూచన అది సునామీ కాదా? ఒక్కసారి యోచించండి. ఈ సునామీ రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు ప్రపంచాన్ని తలక్రిందులు చేయలేదా? ఇలా జరుగుతుందని ప్రభుత్వపు ఎవరన్నా అంచనా వేశారా? ప్రభు దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పాను. మరి కనుక మనం యుగాంతం అంచున ఉన్నామని గ్రహించుకుంటే మంచిది. మరియు ప్రభువు యుగాంతానికి సూచనగా రాజ్యము మీదికి రాజ్యము లేచునని, గొప్ప భూకంపాలు కలుగునని, తెగుళ్ళు, కరువులు, ఆకాశంలో మహాభయోత్పాత సూచనలు కలుగునని ముందే హెచ్చరించలేదా? హెచ్చరించారు కదా ఆయన, లూకా ఇరవై ఒకటి పది నుంచి పన్నెండు వరకు. ఇది నిజముగా జరిగాయా? మూడో ప్రపంచ యుద్ధానికి అనగా యుగాంతానికి ముందు ఇవి జరుగుతాయని ఆయన చెప్పినది నిజమా కాదా? ఒక్కసారి చిన్న పరిశీలన చేద్దాం ప్రియ స్నేహితులారా. ఒకటవది రాజ్యం మీదకి రాజ్యం లేచుట అనేది చూద్దాం. ప్రపంచంలో ప్రతి దేశం లేదా ప్రతి చోట, ప్రతి రంగంలో, ప్రతి డిపార్ట్మెంట్లో, ప్రతి కుటుంబంలో జరుగుతూనే ఉంది ఇది. గడిచిన శతాబ్దంలో ప్రతిదీ యుద్ధానికి దిగిన స్విట్జర్లాండ్ they అలాంటి అలాంటి కొన్ని దేశాలు తప్ప కొన్ని దేశాలు తప్ప మిగిలిన దాదాపు ప్రపంచం అంతా రెండో లేదా మొదటి ప్రపంచ యుద్ధాలలో ఒకదానికొకటికి యుద్ధానికి దిగాయి. ఆ రోజు అది పరిస్థితి. ఉదాహరణకి మన పక్కనున్న పాకిస్తాన్ నే మన మీదకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈ సంవత్సరాల్లో నాలుగు సార్లు మనకి మన మీదకి అది యుద్ధానికి వచ్చింది కదా ప్రియులారా. అమెరికా తన సైన్యాన్ని అంటే నాటో ప్రపంచంలో దాదాపు యాభై దేశాలలో ఇప్పటికే మోహరించి ఉంచింది. కావున మహాదేవుని హెచ్చరిక సర్వసత్యము ఆయన చెప్పారంటే జరుగుతుంది, నో అదర్ ఆప్షన్. ఇంకా రెండో చూసినట్టయితే ఈ గొప్ప భూకంపాలు చూద్దాం. రెండు వేల ఒకటి గుజరాత్ భుజ్ భూకంపం నుండి ఫిజ్ దేశ భారీ భూకంపం వరకు, అలాగే నిన్న జరిగిన టర్కీ భూకంపం, ఇంకా అనేకం జరుగుతూనే ఉన్నాయి ఇప్పటికీ. ఇలాగ ప్రపంచం మొత్తం గడిచిన శతాబ్దం కాలంలో భూకంపాలు ప్రపంచాన్ని ఏంటి అసలు ఎలా తలక్రిందులు చేసేసాయో మనం చూసాం కదా, అందరం ఎరిగి ఉన్నాం కదా ప్రియులారా. అది నెరవేరింది, ఆ ప్రవచనం నెరవేరిపోతున్నది కదా. ఇక మూడు చూద్దాము, తెగుళ్ళు, రోగాలు, సార్స్, ఆంథ్రాక్స్, మరి స్వైన్ ఫ్లూ ఎరుగున్నాం కదా మనం. నిన్న మొన్నటి వరకు కరోనా, ఇప్పుడు జరిగే మరొక వైరస్, ప్రాణాంతకం ఇవి, ఎయిడ్స్, ఇవన్నీ తెగుళ్లే కదా ప్రియులారా. ఇవన్నీ ఇప్పటి కాలాన్ని వణికించుటలేదా? ఇది యుగాంతానికి సృష్టికర్త క్రీస్తు చెప్పిన సూచనయే అని మనం గ్రహించుకోవచ్చు కదా అనుకుంటున్నాను. ఇంకా చూద్దాం కరువులు. పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరంలో బెంగాల్ కరువు, దాదాపు మూడు మిలియన్ ప్రజలు ఆకలితో మరణించారు అనడానికి అది కారణం కాదా? కరువు కాదా? కరువు రక్కసి కోరల్లో ఇరికి ప్రపంచ జనాభా చాలా శాతం నశించిపోతుంది. మన దేశంలో దాదాపు ఐ ఆరు వందల నలభై మూడు జిల్లాలు కావచ్చుగా ఉన్నాయి దాదాపుగా. అందులో నూట యాభై జిల్లాలు కనీసం కరువు రక్కసి కోరల్లో పడి ఇరుక్కుని విలవిల్లాడుతున్నాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా రోజు నూట ఇరవై కోట్ల మందికి రోజు తిండి లభించకపోవడం కరువుగా పిలువబడదా? ఒక్కసారి ఆలోచించండి ప్రియులారా. ఇక ఇది కూడా సర్వసత్యమే కదా. ఇక ఆకాశంలో మహాభయోత్పాతాల సూచనలు అంటే టోర్నడోలు అనుకుంటున్నాను నేను, టోర్నడోలని. ఇవి మహా పెనుగాలులు, దాదాపు రెండు మూడు కిలోమీటర్లు వెడల్పు కలిగి ఆకాశంలో సుడులు తిరుగుతూ మహాభయోత్పాతాన్ని సృష్టించడం లేదా? ఇది చూస్తూనే ఉన్నాం కదా. ఎంత ఆస్తి నష్టము, ప్రాణ నష్టము, ఎంత రక ఎన్ని రకాలుగా మనల్ని భయోత్పాతానికి గురి చేస్తుందో ప్రస్తుతం కూడా ఎన్నో టోర్నడోలు రోజు చూస్తూనే ఉన్నాం వార్తా విహంగంలో. యా ఇక సైన్స్ బట్టి చూస్తే అమెరికా పదకొండు వేలు, రష్యా పదహారు వేలు, ఫ్రాన్స్ రెండు వందలు, చైనా రెండు వందలు, పాక్ నూట పది, ఇండియా తొంభై, ఉత్తర కొరియా పది. ఇవన్నీ ఏంటనుకున్నారు? అణుబాంబులు. ఇవన్నీ కలిగి ఉన్నాయంట ఆయా దేశాలు. వెయ్యి అణుబాంబులు ఈ ప్రపంచాన్ని సర్వనాశనం చేయగలవని. మరి ప్రపంచం నాశనం అయిపోతుంది, ఇంకేముంటుంది ఇంకా? మొత్తం ఉన్న ఇరవై ఐదు వందల అణుబాంబుల ద్వారా ఈ ప్రపంచాన్ని ఇరవై ఐదు సార్లు నాశనం చేయవచ్చు. ఇవి శాస్త్రీయ గణాంకాలు ఈ విధంగా మనకి చెబుతున్నాయి ప్రియ స్నేహితులారా. మరి బైబిల్ గ్రంథము రెండో పేతురు మూడో అధ్యాయం తొమ్మిది నుంచి పదమూడు వరకు మనం చూసినట్టయితే, భూమియు దాని మీద కృత్యములు కాలిపోవునని, ఆకాశములు రవులుకొని లయం అవుతాయని దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ అణుయుద్ధం గూర్చి బైబిల్ హెచ్చరించలేదా? ఇంత భవిష్యత్ జ్ఞానం కొన్ని వేల సంవత్సరాల ముందే చెప్పి మూడవ ప్రపంచ యుద్ధం తద్వారా యుగాంతం గూర్చి హెచ్చరించిన మహోన్నత గ్రంథము దేవుని వాక్కు బైబిల్ పైనే కదా. ఇది ఒకే ఒక్క దేవుడు ప్రభువు అయిన క్రీస్తు మాటలే కదా. పైన ఆకాశం క్రింద భూమి నశించును గాని నా మాటలు ఏ మాత్రము గతింపవు అని ప్రభువు చెప్పి ఉన్నారు. మార్కు పదమూడు ముప్పై ఒకటి అని చెప్పిన ఆయన మాటలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఆ హెచ్చరికలు ఖచ్చితంగా నెరవేరే సమయం ఇదే. ఆయన చెప్పింది జరుగుతుంది, జరగబోతున్నది. మరి ప్రళయం నుంచి మనకి రక్షణ ఉన్నదా అనేది ప్రధాన ప్రశ్న. ఏ గ్రంథం ఈ ప్రళయం ద్వారా భూమి కాలిపోతుందని, యుగాంతం మానవ అజ్ఞానం వలన నశిస్తుందని రెండు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం హెచ్చరించిందో అదే గ్రంథం దిశగా ప్రపంచం అంతా ప్రయాణిస్తోంది. అవునా ప్రియులారా? నేనైతే అవుననుకుంటున్నాను. బైబిల్లోని మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి మూడు ప్రకారం అయితే, నా నామమునందు భయభక్తులు కలిగి మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఆయన నామందు మనం భయభక్తులు కలిగి చక్కగా జీవిస్తే, ఆయన మాట ప్రకారం మనం ఆయన ఆజ్ఞలలో మనం జీవిస్తూ ఉంటే నీతి సూర్యుడు ఉదయిస్తాడట ప్రియులారా.
అతని రెక్కలు ఆరోగ్యకరం కా అతని రెక్కల చాటున మనం ఉంటే మనకు ఆరోగ్యం, స్వస్థత, సంతోషం, ఐశ్వర్యం, ఆయుష్ అన్నీ. కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు. ఎంత ఆనందం అండి, ఎంత సంతోషం అండి దూడపిల్ల గంతులు వేస్తుంటే అని బోధిస్తోంది. ఎవరు నీతి సూర్యుడి కోసం యేసుక్రీస్తును ఆయనే నీతి సూర్యుడు, నీతి క్రీస్తు, ఇంకెవరును నీతిమంతులు లేరు, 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 ఎవరు లేరు. బ్రాహ్మణులు లేరు, గుళ్ళో పంతులు లేరు, ఏమి గ్రంథకర్తలు లేరు, ఆళ్ళు లేరు, ఈళ్ళు లేరు, ఎవ్వరూ లేరు, పాస్టర్లు కూడా లేరు. నీతిమంతుడు ఒకే ఒక్కడు, ఆయన యేసుక్రీస్తు ప్రభువుల వారు. ఇది సత్యం, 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 ఇంకంతే. హా నీతి నీతి సూర్యుడైన యేసుక్రీస్తును నమ్మి ఆయన సూచించిన మార్గాన్ని ఎవరు భయభక్తులతో అమలు చేస్తారో వారిని ఆయన కరుణిస్తారని, వారిని యుగాంతం నుండి రక్షిస్తారని ఆయన వాగ్దానం చేసి ఉన్నారు కదా. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు మహాదేవుడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడులో ప్రభువు ఆల్రెడీ చెప్పేశాడు మనకి. మనం విశ్వసిస్తే మంచిది. మనం ఆయన సృష్టికర్త అని, మనల్ని ప్రళయం నుండి రక్షించగలడని నమ్మితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆమేన్. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమిపై శరీరాన్ని దాల్చి సమస్త మానవ పాపముల కొరకు దాని పరిహారార్థమై ఆయనే తన పిల్లల కోసం మరణించి మూడవ రోజున తిరిగి లేచి పరలోకానికి ఆరోహణుడై యుగాంతానికి ముందు తిరిగి రానయ్యున్న ఆయన సృష్టికర్త అని, రక్షకుడని నమ్మి ఆయన చిత్తానుసారంగా మనం జీవించుటే రక్షణ మరియు ఈ యుగాంతం మరియు దాని నుండి తప్పింపబడుటకు ఈయనని నమ్ముట తప్ప మరే ఇతర మార్గం లేదని పై ఆధారములను బట్టి అయితే నమ్మి ప్రభు అయిన క్రీస్తును నమ్మి వెంబడిస్తారని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఇది ఇతరత్ర సందేహాలు ఉంటే ఒక్కసారి మీరు బైబిల్ మహాగ్రంథాన్ని తీసి ఇదిగో దీన్ని చదివినట్టయితే మీ గ్రం మీ యొక్క సమస్యలన్నిటికీ, అనుమానాలన్నిటికీ ఇక్కడ చక్కని సమాధానం దొరికింది. నాకు దొరికింది, మీకు కూడా దొరుకుతుంది. మరి సృష్టికర్త అయిన ఆయనను నమ్మి ఆయనను విశ్వసించి ఆయనతో కలిసి ప్రయాణిస్తూ ఉంటే మనం యుగాంతమునందు రెండవ మరణమనే అగ్నిగుండం నుండి తప్పించబడతాము. ఇది వాస్తవము. మీరు నమ్ముచున్నారా ప్రియులారా? నేనైతే నమ్మి ఉన్నాను. మీరు కూడా నమ్ముతారని, వాస్తవం తెలుసుకుంటానని ఆశించి ఈ చిన్న వీడియో మీకోసం నేను చేయడం జరిగినది. అందరికీ నా యొక్క వందనములు. ఆమేన్. Praise the Lord.